హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా పేరు భువన. ఈరోజు అయితే మా బాబుకి స్కూల్ లేదు, హాలిడే ఇచ్చారు. హాలిడే ఇచ్చిన రోజైనా ఫుల్గా పడుకోవచ్చు కదా పిల్లలిద్దరూ, కానీ పడుకోలేదు. మార్నింగ్ మార్నింగే తొందరగా లేచిపోయి వాళ్ళ డాడీని కూడా లేపేశారు. వాళ్ళ డాడీకి డ్యూటీ ఉన్నా కూడా పాపం వాళ్ళతో పాటు లేచి ఇంకా బొమ్మలు గేములు అనుకుంటూ ఏవేవో ఆడిపిస్తున్నారు. స్పైడర్ మ్యాన్ బొమ్మలు వేస్తున్నాడు అంటే చూపిస్తున్నాడు. చూడండి, స్పైడర్ మ్యాన్ బొమ్మలు అయితే వేసాడంట, చూపిస్తున్నాడు. ఏవో బొమ్మలు గీసి దాన్ని మొత్తం స్కెచ్తో వేస్తున్నారు. దాన్నే స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అంటున్నాడు. ఎంత ఇష్టమో స్పైడర్ మ్యాన్ అంటే, రోజంతా స్పైడర్ మ్యాన్ అనుకుంటూ ఉంటాడు. గన్నలు స్పైడర్ మ్యాన్ మా ఇంట్లో అవే ఉంటాయి ఎక్కువగా. పాప కోసం అయితే ఉక్కిరి రెడీ చేస్తున్నాను. ఉక్కిరి అయితే రెడీ అయిపోయింది, పాపకి తినిపించేస్తాను. ఇంకా ఈరోజైతే మా ఇంట్లో నలుగురికి నాలుగు రకాల టిఫిన్స్. పాప కోసం ఉక్కిరి, నాకు నాకు మా బాబుకి చపాతి, ఇంకా మా ఆయనకి అయితే పెరుగన్నం. తనైతే కామ్గా ఆడుకుంటుంది. వీడేమో బ్రష్ పట్టుకొని ఇళ్ళల్లో తిరుగుతున్నాడు అనమాట బాబు. ఇంకా చపాతీ చేయడం స్టార్ట్ చేశానో లేదో వచ్చి పక్కన కూర్చొని నేను చేస్తానని చెప్పి తీసుకున్నాడు. వాడే చేస్తాడంట, తీసుకుని ఎలా చేస్తున్నాడో చూడండి. చపాతీ రెడీ అయిపోయిన తర్వాత ఏమో కూర్చొని తింటున్నాడు. స్కూల్ ఉన్న రోజులు కూడా ఇడ్లీ అన్నం ఇడ్లీ అన్నమే తింటాడు మార్నింగ్ ఎక్కువగా, ఎందుకంటే అవైతే తొందరగా క్విక్గా తింటాడు. చపాతీ అట్టు ఏదైనా సరే చాలా స్లో, అందుకనే వాడికి ఎక్కువ చపాతీ పెట్టను. ఇంకా సెలవు కదా, హాలిడే అని చెప్పి చపాతీ చేశాను.
మధ్యాహ్నం భోజనాని
కోసం రెడీ చేస్తున్నాను అనమాట. ఒక పక్క రైస్ పెట్టాను, ఇంకొక పక్క ఏమో పాలు అవి పెడుతున్నాను. ఈరోజు సాటర్డే అని చెప్పి పప్పు అది పెడుతున్నాను. పప్పు పెట్టుకుంటే కొంచెం ప్రశాంతంగా తినవచ్చు, పిల్లలకి కూడా సపరేట్గా వండక్కర్లేదని ఒకేసారి నలుగురం కూడా తినొచ్చు అని చెప్పి పప్పు పెట్టేశాను. మూడు స్పూన్ల కందిపప్పు, మూడు స్పూన్ల పెసరపప్పు వేసుకున్నాను. ముందుగా పప్పునైతే ఉడకపెట్టుకోవాలి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే సరిపోతుంది పప్పు కోసం ఉడకడానికి. ఇంకా పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈ ఉడికేలోపు చింతపండుని కూడా నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఒక పక్కన పెట్టుకొని కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను పప్పులో వేసుకోవడానికి. పప్పు అయితే మొత్తం ఉడికిపోయింది సిక్స్ విజిల్స్ తర్వాత. చూడండి, వేడి కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఇలాంటి పప్పు గుత్తితో కొంచెం స్మాష్ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. ఆల్రెడీ మెత్తగా అయిపోతుంది బాగానే, మనం కొంచెం మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేనైతే పప్పుని నొక్కి చూస్తున్నాను మెత్తగా అయిందో లేదో అని. పిల్లలు తింటారు కదా, అందుకోసమని నేనైతే బాగా మెత్తగా చేస్తాను పప్పుని. అలాగే ఇందులోకి చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండుని కొంచెం వేసుకోవాలి.
ఆ వాటర్ని అయితే వేసుకుంటున్నాను, చింతపండు వాటర్ని. పప్పు చింతపండు వేసుకున్నాం కదా, అందులోకి ఒక ముంతడు నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. నేనైతే కొంచెం పలచగానే చేసుకుంటున్నాను. అలాగే నేను ఈ గిన్నెలో పోసుకుని మరగపెట్ట, ఇందులో అయితే కొంచెం ఫాస్ట్ అవుతుంది అని చెప్పి అందులోకి కట్ చేసిన కూరగాయ ముక్కలన్నీ వేసుకుంటున్నాను. బెండకాయ, దొండకాయలు, టమోటా, బంగాళదుంప, ఇంకా క్యారెట్. ఇవన్నీ తింటే పిల్లలకి చాలా మంచిది కదా, మనకు కూడా మంచిదే. అందుకని చెప్పి ఇవన్నీ వేసుకుంటాను. నేను ఎప్పుడు పప్పు ఇలానే చేసుకుంటాను. ఇంకా పప్పులోకి ఇవన్నీ కూడా వేసేసుకోవడమే. అదే పప్పులోనికి కొంచెం కారాన్ని, అలాగే కొంచెం పసుపుని వేసుకుంటున్నాను, చిటికెడంత పసుపుని. అలాగే కొంచెం ఉప్పుని కూడా వేసుకుంటున్నాను. నేనైతే గడ్డుప్పుని వేసుకుంటున్నాను రెండు స్పూన్ల వరకు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇది కొంచెం మూత పెట్టుకొని ఒక మరిగేదాకా, అంటే కొంచెం మరిగేదాకా కూడా పెట్టుకోవాలి. ఈలోపు మా సార్ ఏం చేస్తున్నారని చూడడానికి వెళ్ళాను. ఉయ్యాల మీద కూర్చొని చూడండి పిల్ల ఎలా చేశాడో, కూర్చొని ఊగుతున్నాడు. లేక హోంవర్క్ రాసుకుందా అంటే లేదు రాయను ఇప్పుడు, ఫోన్ ఇచ్చేయమంటున్నాడు, చూసుకుంటాడంట కాసేపు. ఇవ్వడం లేదు, ఇంట్లోనే ఉన్నాడు కదా, ఏం తోచడం లేదు. పాప కూడా పడుకొని లేచిపోయింది. ఇంకా వెళ్ళేసరికి ఏడుస్తుంది చూడండి. ఇప్పుడు దాకా కామ్గా ఉంది, ఎప్పుడో లేచి ఇప్పుడు నేను చూడగానే ఏడుస్తుంది అనమాట. పప్పు అయితే ఇంకా మరగడం స్టార్ట్ అయిపోయింది ఫుల్గా. ఇప్పుడే ఇంకా మరగడం స్టార్ట్ అయింది. మనము దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా బాగా మరిగించుకోవాలి. ఎంత మరిగించుకుంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట పప్పు. ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. పోపు దినుసులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి తాలింపుని. బాగా వేగిన తర్వాత తాలింపుని అందులో వేసేసుకోవడమే పప్పులోకి. పప్పులోని తాలింపు వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు పప్పుని బాగా మరిగించుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి గరిటె పెట్టి నేనైతే కలుపుకుంటున్నాను. చూడండి, మధ్యాహ్నం భోజనం అయితే రెడీ అయిపోయింది. రైస్, సాంబారు, పప్పు. ఎంత టేస్ట్గా ఉందో పప్పు ఇంకా అన్నం. నాకు పప్పు ఊరగాయ అంటే చాలా ఇష్టం. మొన్న అమ్మ మామిడికాయ ముక్కలు చేసి తెచ్చింది కదా, అవి ఇచ్చింది పంపించినవి చాలా చాలా ఇష్టం. ఇంకా ఈవినింగ్ అయ్యింది. బాబు గారికి ఏమో హోంవర్క్ రాయిస్తున్నాను అనమాట. మా బాబుకి జీరోస్ రాయమన్నారు ఈరోజు. జీరోస్ అయితే రాస్తున్నాడు. వాడే రాస్తాడంటే నన్ను అసలు పట్టుకొని వాడు చెయ్యి కూడా, నేనే రాస్తానమ్మా అంటాడు.
పాప అయితే ఆడుకుంటుంది. ఒక్కోసారి దగ్గరికి వస్తుంది, ఒక్కోసారి ఏమో దూరంగా వెళ్తుంది. ఈవినింగ్ అయిపోయింది, బాగా ఈవినింగ్ అయిపోయింది, సిక్స్ అయిపోయింది. వాళ్ళ డాడీ ఏమో నైట్కి బయటికి వెళ్ళారు డ్యూటీ నుంచి, అటు నుంచి అటు బయటికి వెళ్ళి జ్యూస్ అది తీసుకొచ్చారు. ఆ బాదం మిల్క్ కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఫుడ్ అన్నీ అయిపోయిన తర్వాత నైట్కి ఇంకా పడుకుని పోవడమే. చూడండి అలా రెడీ అయ్యారు ఇద్దరు కూడా. నైట్ నైన్ ఆ బ్యాట్ అంత పొడవు లేదు కానీ బ్యాట్ కావాలి తనకి, పాపకి. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.